భారతదేశంలో ఒక చర్చి కూడా ఉండకూడదు అని ఉద్దేశం. ఒరే కరుణాకర్ సుగుణ, నువ్వు చచ్చేలోగా నీ సమాధి పైన కూడా అనేక చర్చలను కడతాం.
చాలామంది రిపీటెడ్గా ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అయినా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందుట్లో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు.
అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదేర్ల రవి. కరుణాకర్ సుగుణగాడు హిందువుల దగ్గర ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో గొర్రెలు గొర్రెలు అంటున్నాడు, కానీ గొర్రెలు మంచి స్వభావం కల్లయి అక్కడున్న ఈ బర్రె అనేక బర్రెలకి పూస్తున్నాడు బురద. ఈడి బ్రెయిన్ని వేరే బ్రెయిన్కి కన్వర్ట్ చేస్తున్నాడు. కన్వర్ట్ చేసేది క్రైస్తవులు కాదు, ఇటువంటి సోంబేరి నా కొడుకులు, సోంబేరి ఎదవలు ఎవడైతే ఉన్నాడో వాడే ఈ కరుణాకర్ సుగుణ అనే ఒక ఎదవ. ఈ దొంగ, ఈ వ్యాపారి, ఈ బిజినెస్ మ్యాన్, ఈ మహేష్ బాబు మీద బిజినెస్ మ్యాన్ అని పెట్టి ఒక సినిమా తీశాడు. కానీ ఆ సినిమా పాపులారిటీ కంటే ఈడు బార్ షాపుల్లో బఠానీలు అమ్ముకునేవాడు, బార్ షాపుల్లో బాటిల్ అమ్ముకునేవాడు. అటువంటి స్థాయి నుంచి ఈరోజు క్రైస్తవుల పైన ఏడుస్తూ అనేక సంస్థలు పెడుతూ అనేక సంస్థలతో మమేకమై ఈరోజు అనేక వందల కోట్లు, లక్షల కోట్లు సంపాదించడానికి వాడు అనేక మంది జనాల మధ్య గొడవలు పెడుతూ హిందువుల మధ్య, క్రైస్తవుల మధ్య, ముస్లింల మధ్య, భారతదేశంలో ఉన్న అనేక ప్రజల మధ్య గొడవలు పెడుతూ వాడు తన స్వలాభాన్ని డెవలప్ చేసుకుంటా ఉన్నాడు. ఆ విషయం వారికి అర్థం కాక వాళ్ళు ఎర్రి గొర్రెల్లాగా, వాళ్ళు ఎర్రి గొర్రెలు, గొర్రెలం మేము చాలా మంచిదే గొర్రెలం అంటే, ఎందుకంటే గొర్రెలం అంటే మంచి స్వభావం కల్లై ఎర్రి ఎర్రి గొర్రెలు, ఎడ్డి గొర్రెలు, ఇంకా గొర్రెలతో పోల్చకుండా ఇంకేమైనా బెటర్గా ఉంటే చెప్పండి ఆదేర్ల రవి బ్రదర్ అంటే బర్రెలతో పోలుస్తాను. అవి బర్రెలకి మైండ్ సక్రమంగా పనిచేయదు, కానీ ఈ బర్రె మాత్రం తన స్వలాభం కోసం ఈ బర్రె పూసుకున్న ఆ ఏదైతే బురద ఉందో ఆ బురదని అనేక బర్రెలకు పోస్తా ఉంది. ఈడంటా ఉన్నాడు వీడియోలో, ఒకసారి వీడియో చూద్దాం.
చాలామంది రిపీటెడ్గా ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా, ఒక్క జాంబీ వైరస్ అయినా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందుట్లో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు.
ఈయన అడుగుతా ఉన్నారంట, చాలా అగ్రెసివ్గా మాట్లాడతారు కదా మీరు, మీకేం భయం కాదా అని. అప్పుడు ఈడు చెప్తాడంట, నిజంగా నాకు చాలా భయం, నాకు చాలా భయం ఉంటుంది. అది ఏం భయం అంటే, చచ్చేలోగా భారతదేశంలో ఒక్క చర్చి అయినా మిగిలిపోతుందేమో అనే భయం అట. అర్థమైందా మీకు? అంటే ఏంటి వాడి ఉద్దేశం? భారతదేశంలో ఒక చర్చి కూడా ఉండకూడదు అని వాడి ఉద్దేశం. ఒరే కరుణాకర్ సుగుణ, నువ్వు చచ్చేలోగా నీ సమాధి పైన కూడా అనేక చర్చలను కడతాం. నువ్వు ప్రజల దగ్గర నుంచి పైసలు రాబట్టుకోవడం కోసం అనేకమైనటువంటి భావోద్రేకాలకు గురి చేసే మాటలు మాట్లాడితే నాలుగు చప్పట్లు కొట్టి నీకు నాలుగు పైసలు పంపిస్తారేమో తప్ప నీ కోరిక నీ కళ కలగానే మిగిలిపోతుంది. నువ్వేమన్నా పెద్ద పిస్తావా? పనికిరాని వెదవి. నిన్ను ఎవ్వడు మా క్రైస్తవ్యంలో కానీ హిందువుల్లో కానీ డేకడు. హిందువుల మీద పిచ్చ ఎవరికైతే ఉందో వాడే నీకు పైసలు పంపిస్తా ఉన్నాడు, వాడే నిన్ను మేపుతా ఉన్నాడు, వాడే నీకు మూడు పూటల బువ్వ పెడతా ఉన్నాడు. కాబట్టి నువ్వు దీన్ని అర్థం నువ్వు క్లారిటీగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమంటే, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నిన్ను తొక్కడానికి నిన్ను పూడ్చడానికి భారతదేశంలో నువ్వు నమ్మే నీ సంస్థలే నిన్ను తొక్కి పండబెట్టి పేగులు తీస్తాయి. ఎందుకంటే కరాట కళ్యాణి గారి లాంటి వాళ్ళు కొందరైనా ఇంకా రాబోయే భవిష్యత్ కాలంలో వస్తారు. నువ్వు లలిత్ కుమారు ఫుల్గా తిట్టుకొని ఇద్దరు దొంగ దొంగ కలిసి ఇప్పుడు జోగి జోగిలాగా బూడిద రాల్చుకుంటున్నారు. మీకు చివరికి మిగిలేది బూడిదే, అక్కడ వచ్చేది మీకు నరకమే తప్ప ఏమీ రాదు. క్రైస్తవుల్లో క్రైస్తవుడిగా ఉంటూ ఇస్కరియోతు యూదాలాగా ప్రవర్తించి క్రైస్తవుల పైన అనేక ఆరోపణలు చేస్తూ పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తూ భారతదేశంలో చచ్చేలోగా ఒక్క చర్చి కూడా లేకుండా చేస్తాను అని చెప్పగల సామర్థ్యుడు ఒక దొంగ వ్యాపారి, బిజినెస్ మ్యాన్. ఈ బిజినెస్ మ్యాన్ చాలా మంది దగ్గర చాలా కోట్లు తీసుకొని కోట్ల కుంభకోణం చేసిన ఈ కరుణాకర్ సుగుణ అనే ఎదవ నిజంగానే చచ్చేలోగా క్రైస్తవ్యంని భారతదేశంలో ఒక చర్చి కూడా లేకుండా చేస్తాడా అని మీకు అనిపిస్తుందా? నేనేం శబ్దం చేస్తున్నానంటే ఇదే నా శబ్దం. నువ్వు చచ్చిన తర్వాత నీ సమాధి పైన కూడా ఒక చర్చి నిర్మిస్తాం అనేది నా శబ్దం. ఎందుకంటే నువ్వెవడ్రా భారతదేశంలో ఒక చర్చి కూడా లేకుండా చేయడానికి? నువ్వేమన్నా ఫ్యాక్షనిస్టా, తీవ్రవాదిగా, లేకపోతే నువ్వేమైనా అదే? కాబట్టి నేను కరుణాకర్ సుగుణ గానికి ఈ వీడియో ముఖంగా తెలియజేసేది ఏంటంటే, కరుణాకర్ సుగుణ, నాకు కూడా చాలా భయం వేస్తోంది, నాకు కూడా చాలా బాధేస్తోంది. నువ్వు చచ్చేలోగా కనీసం అంతో ఇంతో నేను డబ్బులు సమకూర్చుకోవాలి. ఎందుకంటే నువ్వు చచ్చిన తర్వాత నీ సమాధి పైన ఒక చర్చి నిర్మించాలని నా ఆశ. అర్థమవుతోందా? కరుణాకర్ సుగుణ గాని సమాధి పైన ఒక చర్చి నిర్మించాలి అంటే అక్కడ ఒక్కనే చర్చి ఉంటుందా బ్రదర్ అని ఎవరన్నా అడుగుతారేమో. భారతదేశం మొత్తం చర్చిలు అవుతాయి. భారతదేశంలో వీధి వీధికి బజ బజారుకి చర్చి అవుతుంది. అవి చాలవు అన్నట్టుగా కరుణాకర్ సుగుణ గారు చచ్చిన తర్వాత వాడి సమాధి పైన కూడా ఒక చర్చిని నిర్మిస్తానని ఈ వీడియో ముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇంత అగ్రెసివ్గా ఉంటావు, మరి ఇంత మాట్లాడతావు కదా, మరి భారతదేశంలో నిన్నెవడేమైనా చేస్తాడనే భయం లేదా అంటే నాకు ఒక భయం ఉంది. నేను చచ్చేలోగా ఒక చర్చి కూడా లేకుండా చేయగలనా లేదా, చచ్చేలోగా ఒక చర్చి అయినా మిగులుతుందా ఏమో అనేటి భయపడుతున్నాడట. ఈడు వాగే ఈ పిచ్చి వాగుడికి అక్కడున్న ఈ బర్రెకి, ఈ బర్రె మొత్తం ఆ బర్రెలకు పూసింది కదా రోగాన్ని, ఆ బర్రెలు కూడా ఏం చేస్తా ఉన్నాయి, సర్పట్లు కొట్టి పక్క పక్క నవ్వుతున్నాయి. ఎంత ఎడ్డర్రా మీరు నిజంగా బర్రెలు అంటే, నిజంగా ఎంత ఎడ్డోలో మీరు నాకు ఈ వీడియో ముఖంగా అర్థమైపోయింది. ఎందుకంటే వాడు మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నాడు మీ దగ్గర డబ్బులు తీసుకోవడం కోసం. వాడు మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నాడు మీ దగ్గర పైసలు సంపాదించుకోవడం కోసం. వాడు మిమ్మల్ని రెచ్చగొడతా ఉన్నాడు లక్షల కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకోవడం కోసం. వాడు మొన్నటిదాకా యూట్యూబ్లో వీడియోలు చేసి సంపాదించాడు, అది చాలదు అన్నట్టు ఇప్పుడు ఈ మధ్య రథాలు అనేసి ఆ రథాలను ఏర్పాటు చేస్తా ఉన్నాడు. వాడి వీడియోలు ఎక్కడికెక్కడికి పోవట్లేదు, అక్కడికక్కడికి రథాలు పంపిస్తాడట. ఆ రథాల ద్వారా కూడా డబ్బులు సంపాదించాలి. యూట్యూబ్లో వచ్చే డబ్బులు సరిపోవట్లేదు, సంస్థ ద్వారా వచ్చే డబ్బులు సరిపోవట్లేదు, జిల్లాకు ఒక నాయకుడిని పెట్టి సంపాదించే డబ్బులు సరిపోవట్లేదు. ఇప్పుడు రథాలను పంపిస్తున్నాడు భారతదేశంలో. భారతదేశంలో ఒక్క చర్చి అయినా మిగులుతుందేమో అని బాధపడుతున్నాడట. అట్లా మిగిలిపోతుందని నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదురా. నువ్వు చచ్చిన తర్వాత కూడా నీ సమాధి పైన ఒక చర్చిని నేను తప్పకుండా నిర్మిస్తాను. ఒకవేళ ఒకవేళ దేవుడు నీకంటే ముందు నన్నే తీసుకొని పోతే నా ప్రజలకు చెప్తాను, ఈ మూడేమో ఈ వీడియో ముఖంగా చెప్తున్నాను. ఒకవేళ ఆయుష్ ఆయన చేతిలో ఉంది కాబట్టి, ఒకవేళ నేను వాడికంటే ముందే పోతే నా వెనకున్న మీరైనా వాడి సమాధి పైన చర్చి కట్టేయండి. లేదా వాడే నాకంటే ముందు పోతే మాత్రం నేను తప్పనిసరిగా అప్పు సప్పు చేసి ఎవడి కాళ్ళ మీద నైనా పడి వాని సమాధి పైన మాత్రం చర్చి నిర్మిస్తా. ఇది మాత్రం పక్కా, ఇది మాత్రం రాసి పెట్టుకోండి. ఎందుకంటే నాకు ఇష్టం వాని సమాధి మీద చర్చి కట్టాలంటే, ఎందుకంటే వాడికి కూడా ఇష్టమే కదా. మరి వాడి ఇష్టాన్ని వాడు నెరవేర్చుకుంటాను అని చెప్పినప్పుడు ధైర్యంగా నా ఇష్టాన్ని కూడా నేను నెరవేర్చుకుంటాను అని ఎందుకు చెప్పలేను ధైర్యంగా? వాడు భారతదేశంలో ఒక చర్చి అయినా మిగిలిపోతుందేమో అని భయంతో ఉన్నాడు. నేను కూడా సచ్చిన తర్వాత వాని సమాధి పైన చర్చి కట్టిస్తానా లేదా అనే భయంతో ఉన్నాను. నాకేదైనా భయంగా ఉంటే దాన్ని ముందు చేసిన తర్వాతే వెనకాల చేస్తా. ఫస్ట్ నాకు ఏదైనా చేతగాంది ఏది ఉంటుందో అది చేసిన తర్వాతే చేతనయ్యేది చేస్తా. కాకపోతే వాని సమాధి పైన నేను చర్చి నిర్మిస్తానా నిర్మించనా అనేది నాకు భయంగా ఉంది. నాకు ఏది భయమో అది ముందు చేసిన తర్వాతే మిగతా కార్యక్రమాలు చేస్తా. కాబట్టి నాకు భయంగా ఉన్నా వాని పని చేసిన తర్వాత చేస్తాను. ఒకవేళ నాకంటే ముందు వానికంటే ముందు నేనే పోతే నా వెనుకున్న మీరు మాత్రం తప్పనిసరిగా వాని సమాధి ప్లేస్ ఏడుందో ఆడ చర్చి నిర్మించాలని మనసారా కోరుకుంటున్నాను. కేరింతలు కొడతా ఉన్నారు ప్రజలు, పిచ్చి ప్రజలు. ఆడ కూర్చొని ఆడికి డబ్బులు పంపిస్తూ చప్పట్లు కొడతా ఉన్నాడు. ఆడు మాటలు మాట్లాడే మాటలలో ఏమైనా అర్థం ఉందంటారా? ఏమన్నా తెలివి ఉందంటారా? అది సాధ్యమయ్యే పనేనా? అందులో ఏమైనా జ్ఞానం ఉందా? భారతదేశంలో ఉన్న చర్చిలలో ఒక చర్చ అయినా మిగిలిపోతుంది అని అంటే వాడు పల్లెటూరులో ఉన్న ఒక చర్చిని కూడా ఆపలేడు. అర్థమవుతుందా? అట్లాంటిది ఒక గ్రామం, ఒక మండలం, ఒక నియోజకవర్గం, ఒక జిల్లా, ఒక రాష్ట్రం, దేశం, దేశంలో ఎన్ని రాష్ట్రాలు, దేశంలో ఒక చర్చి అయినా మిగిలిపోతుందేమో అని బాధపడు భయపడుతున్నానని అంటే ఎడ్డగొడ్డుల్లాగా చప్పట్లు కొడతారా? లాజిక్గా ఆలోచించరా? అరే నువ్వు భారతదేశంలో చర్చిలన్నింటినీ మొత్తం నాశనం చేస్తావా? అంత సామర్థ్యం ఉందా నీకు అని వాడిని ఎడ్డోన్లాగా పిచ్చోన్లాగా చూడాలి తప్ప వాడు మాట్లాడిన దానికి ఏదో ప్రశంసల్లాగా చప్పట్లు కొడతా ఉన్నారు. ఎంత పిచ్చోళ్ళు రా మీరు. అందుకే వాడు మిమ్మల్ని మోసం చేస్తా ఉన్నాడు. పిచ్చోళ్ళనే కదా మోసం చేయాలంటే, నమ్మిన వాళ్ళనే కదా నమ్మక ద్రోహం చేయాలంటే. మీరు నమ్మి వాడికి పైసలు లక్షల లక్షలు కోట్ల కోట్లు పంపిస్తా ఉన్నాడు, పంపిస్తా ఉన్నారు. వాడు ఆస్తులు కూడగొట్టుకుంటా ఉన్నాడు, ఆస్తులు పోగేసుకుంటా ఉన్నాడు. వాడు మైకులో భావోద్రేకాలకు గురయ్యే మత విద్వేషాలు రెచ్చగొడితే మీరు రెచ్చిపోయే వాడికి డబ్బులు పంపిస్తా ఉన్నాడు. వాడు ఆస్తులు పెరిగిపోతా ఉన్నాయి, మీరు పంపిస్తా ఉన్నారు కాబట్టి మీ ఇంతన్న ఆస్తులన్నీ కిందికి వస్తా ఉన్నాయి. అది మీకు వాడికి తేడా. సంపూర్ణంగా నా భారతదేశం నుంచి ఈ మాఫియాని తరిమి కొట్టాలా, నీలాంటి మాఫియాని తరిమి కొట్టాలరా. ఏమంటున్నాడు వాడు? సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఇటువంటి మాఫియాని శాశ్వతంగా బయటికి పంపించాలనేది వాడు ఆశయం అట. అరే నా ఆశయం కూడా ఒకటి ఉందిరా కరుణాకర్ సుగుణ, నీలాంటి అడక్క తినే ఎదవల్ని, నీలాంటి భిక్షాందేహి అమ్మా భిక్షాందేహి అని అడుక్కునేటోళ్ళని మతం అడ్డం పెట్టుకొని మా దేశంలో మరి ఎన్నో దందాలు చేస్తా ఉన్నాం. మతం అడ్డం పెట్టుకొని మా దేశంలో ఎంతో మంది దగ్గర సొమ్ము సంపాదించుకుంటున్నాం. మతం అడ్డం పెట్టుకొని మా దేశంలో ఎన్నో క్రిమినల్ పనులకి దోహదపడతా ఉన్నాం. మతం అడ్డం పెట్టుకొని మా దేశంలో ఉన్న ప్రజలకు ప్రజలకు మధ్య గొడవలు పెడతా ఉన్నాం. మతం అడ్డం పెట్టుకొని మా దేశంలో ఉన్న ప్రజల మధ్య ప్రాంతాల భేదం, మతాల భేదం, కులాల భేదం తీసుకొస్తా ఉన్నాం. అట్లాంటి నిన్ను భారతదేశం నుండి తక్షణమే తరిమి కొట్టే విధంగా ప్రతి భారతాల్లో భారతదేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, క్రైస్తవులు ఏకం కావాలి. హిందువులైతే అన్యాయంగా అక్రమంగా మమ్మల్ని రెచ్చగొట్టి మా దగ్గర డబ్బుల్ని సొమ్ము చేసుకుంటున్నాడని రావాలి. మరి ముస్లింలు, క్రైస్తవులైతే హిందువులు, క్రైస్తవులు, ఆ ముస్లింలు అనే భేదం లేకుండా అన్నదమ్ములుగా కలిసి ఉండే మమ్మల్ని మత భేదాలకు గురి చేస్తూ చికాకులు చేస్తున్నాడని వాణ్ణి చెప్పుతో తన్ని భారతదేశం నుండి పారద్రోలాలనేసి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఇట్లాంటి వాళ్ళకి మనం బుద్ధి చెప్పాలి, ఇట్లాంటి వాళ్ళని ఖండించాలి. నువ్వు హిందూ కావచ్చు, నువ్వు ముస్లిం కావచ్చు, నువ్వు జైనుడు కావచ్చు, నువ్వు బౌద్ధుడు కావచ్చు, నువ్వు సిక్కుడు కావచ్చు, నీది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ భాష అయినా, ఏ ప్రాంతమైనా, నువ్వు ముసలోడు అయినా, వయసుడు అయినా, పిల్లాడివైనా, ఇట్లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పి గడ్డి పెట్టాలని మనసారా కోరుకుంటున్నాను. ఇట్లాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే మాటలను చెప్పుతో తన్నాలని తెలియజేస్తూ నేను ఆదేర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord.